పెందుర్తి జంక్షన్ నుండి ఆనందపురం రోడ్డు వైపు రోడ్డు వైడింగ్ లో నష్టపోయిన ప్రజలకు న్యాయం చేయాలని మాజీ కార్పొరేటర్ శరగడం చిన్న అప్పలనాయుడు డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం రోడ్డు వైడింగ్ తో నష్టపోయిన లబ్ధిదారులతో కలిసి రోడ్డు వైడింగ్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేను కార్పొరేటర్ గా ఉన్నప్పుడు బీఆర్టీఎస్ రోడ్లో నష్టపోయిన ప్రజలకు టీడీఆర్లు మంజూరు చేశామని, అలాగే పెందుర్తి నుంచి ఆనందపురం రోడ్డు వైడింగ్ లో నష్టపోయిన లబ్ధిదారులకు టీడీఆర్లు ఇచ్చి న్యాయం చేయాలని కోరారు. రోడ్డు కొలతల్లో కూడా అనేక అవకతవకలు కూడా జరిగాయని ఆరోపించారు. తక్షణమే నష్టపోయిన బాధితులకు నష్టం న్యాయం చేసే విధంగా జీవీఎంసీ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు. కార్యక్రమంలో బతుకమ్మ న్యూస్ ఛానల్ రిపోర్టర్ చిర్రా ముక్కంటి మాట్లాడుతూ, రేపు మార్చి నెలలో జరగబోయే పాలేరు నియోజకవర్గం జర్నలిస్టుల ఐక్యవేదిక జర్నలిస్టుల హక్కుల కోసం గానే మార్చి నెలలో జరగబోయే జర్నలిస్టుల ఐక్యవేదిక మహాసభను జయప్రదం చేయవలసిందిగా కోరడం జరిగిందన్నారు.
ముఖ్యంగా పెందుర్తి జంక్షన్ నుంచి ఈ రాచెరువు మీదుగా ఆనందపురంలో సుమారుగా 1 కిలోమీటర్, ఇదొక కిలోమీటర్, అదొక కిలోమీటర్, దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు రోడ్డు వైండింగ్ చేస్తున్నారు. ఇవాళ ఈ రోడ్డు వైండింగ్ చేసేటప్పుడు ఈ రోడ్డు అవసరమా కాదా? ఈవేళ 4 కోట్ల రూపాయలతో ప్రభుత్వ ధనంతో ఈ రోడ్డు వైండింగ్ చేస్తున్నారు. ఇంతకు పూర్వం ఈ road national highway road. National highway road అయితే ఎంత రోడ్డు వైండింగ్ చేసినా ప్రజలకి లారీలకి అవసరం. ఈవేళ ఈ నేషనల్ హైవే రోడ్డుని తీసుకెళ్లి అక్కడ మన పక్క నుంచి బైపాస్ రోడ్డు వేస్తారు. అటు అక్కిరెడ్డిపాలెం నుంచి చిన్నగా అక్కడ రాంపురం వెళ్ళే వరకు ఉన్నటువంటి దీంట్లో బైపాస్ వేస్తారు.
సార్ ఇటు పక్క సార్.
ఎప్పుడైతే నేషనల్ హైవే రోడ్లో బైపాస్ రోడ్డు వేసారో ఈ పాత ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ రోడ్డు అది నార్మల్ రోడ్డు అయిపోతుంది ఆటోమేటిక్గా.
చిన్న డౌన్ సార్.
ఇటువంటి పరిస్థితుల్లో ఇది 100 అడుగుల రోడ్డు అవసరమా?
చిన్న డౌన్.
ఇక్కడ రాజేరు వెళ్తారు, అక్కిరెడ్డిపాలెం వాళ్ళు వెళ్తారు, ఎస్ఆర్పురం, జోబాలెం, జొత్తాడు, ఒక 4 గ్రామాలకి ఇది చిన్న సర్వీస్ రోడ్డు. ఇది ఈ సర్వీస్ రోడ్డు 100 అడుగుల రోడ్డు అవసరమా విస్తరణ చేయడం? ప్రజలకు అవసరమైతే తప్పనిసరిగా చేయాలి. మేము అభివృద్ధికి ఆటంకదారులం కాదు, ప్రభుత్వ పనులకు ఆటంకదారులం కాదు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు పదవుల్లో కూర్చున్నటువంటి వ్యక్తులు కానీ నాయకులు కానీ పని చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది, పని చేయాలి. మన స్వార్థ ప్రయోజనాలకి ఈ రోడ్లు వాడుకోకూడదు, మీరు కానీ మేము కానీ ఎవరైనా.
ఇది ఇప్పుడు ఉన్నది 60 అడుగుల రోడ్డు ఉంది. మీరు వెయ్యాలనుకుంటే ఇటు 10 అడుగులు అటు 10 అడుగులు వైండింగ్ చేసి కాలువ కట్టి వెయ్యండి రోడ్డు. ఇది 50 అడుగులు అటు 50 అడుగులు 100 అడుగులు దేనికి? 4 ఊర్లుగా 100 అడుగులు రోడ్డు వేస్తారా మీరు? దేనికి వేస్తారు ఇది? కొన్ని వేసిన వాళ్ళు ఈవేళ నష్టపోయినటువంటి చిన్న చిన్నటువంటి వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళు ఈవేళ 50 గజాలు 100 గజాలు ఇంటి ముందు ఉన్నటువంటి స్థలాలు ఉన్నాయి వాళ్ళకి. ఆ వ్యాపారాలకి అద్దెలకు ఇచ్చుకొని అద్దెల మీద జీవనోపాధి అందరూ బ్రతుకుతున్నారు కుటుంబాలన్నీ కూడా. అటువంటి కుటుంబాలకు ఏం చేయాలి మరి మీరు? 50 అడుగులు రోడ్డు వైండింగ్ చేసినప్పుడు ఇంతకుముందు 2007లో నేను కార్పొరేటర్గా ఉన్న టైంలో బీఆర్టీఎస్ రోడ్డు వేశారు. బీఆర్టీఎస్ రోడ్డు వేస్తే దానికి ప్రతి ఒక్కరికి TDR, double TDR, triple TDR, 4 రెట్లు టీడీఆర్ ఇస్తాం. ఇచ్చి దాంతో పాటు ఎవరైనా ఆ నష్టపోయినటువంటి భూమి నష్టపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా బిల్డింగ్లు కట్టుకుంటే G+2 ఫ్రీగా ప్లాన్ అప్రూవల్ లేకుండా కట్టించాం అప్పట్లో. మీరు కూడా ఇవాళ అధికారంలో ఉన్నారు. అధికారం ఇస్తే దాన్ని ప్రజలు ఉపయోగించండి మీ తాలూకు అధికారాన్ని. 3 రెట్లు, 4 రెట్లు, 5 రెట్లు. మొన్న హిమాచలంలో టీడీఆర్లు ఇచ్చారు. 3 రెట్లు, 4 రెట్లు, 5 రెట్లు మీకు కూడా తెలుసు. ఇక్కడ కూడా టీడీఆర్లు ఇవ్వండి. ఇచ్చే 10 అడుగులు 20 అడుగులు పెంచండి. ఎందుకు 50 అడుగులు? దేనికోసం ఈ రోడ్డు? ఎవరి కోసం ఈ రోడ్డు? రెండవది, ఈ రోడ్డు తీస్తున్నారో, కట్ చేస్తున్నారో, ఈ మట్టి తీసుకెళ్తున్నారు. ఈ మట్టి తీసుకెళ్లి అక్కడ రెడ్డి చెరువు గట్టుకి తీసుకెళ్లి చుట్టూ వేస్తున్నారు. ఈ మట్టి తీసుకెళ్ళి అక్కడ వేస్తున్నారు. ఇది అక్కడ కాంట్రాక్టర్ ఒకటి బినామీ కాంట్రాక్టర్. ఈ కాంట్రాక్టర్ బాబు కోసం మనం రోడ్లు వేస్తున్నాం, నాయకుల బాబు కోసం ఈ రోడ్లు వేస్తున్నాం, ప్రజల కోసం వేయాలి మనం, మన కోసం కాదు వేసే రోడ్లు. అందువల్ల ఇది ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఒక పక్క ప్రభుత్వానికి నష్టం, ఒక పక్క ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు, సతమతం అవుతున్నారు. మనం దౌర్జన్యంగా ఒకరు ఏదైనా ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఒక రోడ్డు వేస్తామంటే ఆ ఇంటికలవాడికి, బాబు నీ ఇంట్లో ఒక 3 గజాలు పోయింది, 5 గజాలు పోయింది, 10 గజాలు పోయింది, 50 గజాలు పోయింది, ఈ 50 గజాలకి నువ్వు ఖాళీ చేయాలి పలానా రోజుల్లాగా ఒక నోటీస్ ఇవ్వాలి ఒక సిస్టమ్ ప్రకారంగా. లేకుండా దౌర్జన్యంగా జేసీబీలు రావడం, ఒక 50 మందో 100 మందో రావడం, దౌర్జన్యంగా తీసేయడం, ఇదే పని. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే నియంతృత్వమా ఇది? అందువల్ల దయచేసి ఒకటే చెప్తున్నా, ఇది ఉన్నటువంటి రోడ్డుకి 10 అడుగులు సరిపోతుంది, లేదా 50 అడుగులు కూడా అవసరం లేదు. ఇక్కడ అవసరం లేని రోడ్లు దేనికి వేస్తున్నారు మీరు? వేస్తున్నారు టీడీఆర్లు ఇవ్వండి, 3 రెట్లు 4 రెట్లు ఎలాగ తవ్వించారు కాలువలో, 4 రెట్లు 5 రెట్లు టీడీఆర్లు ఇచ్చి అప్పుడు పూర్తి చేయండి. అంతవరకు ఈ రోడ్లు అవి వేయడానికి వీలు కాదు. ఇది నేను కమిషనర్ గారితో మాట్లాడతా, మేయర్ గారితో కూడా మాట్లాడతా. దీని విషయంలో ప్రజలందరినీ జాగృతం చేస్తాం. అవసరమైతే ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు టీడీఆర్లు ఇచ్చి అప్పుడు పని స్టార్ట్ చేయమని చెప్తున్నాం. కాంట్రాక్టర్లు కూడా నేను చెప్తున్నా, మీరు టీడీఆర్లు ఇప్పించి ప్రభుత్వం నుంచి అప్పుడు పనులు మొదలు పెట్టండి, అంతవరకు పనులు ఆపాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం, ఆయన దృష్టికి కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పి ఆయనకి చెప్తాం.